మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులు అగుదురు. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించితిని. నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారం మీరును నా ఆజ్ఞను గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు. హల్లెలూయా. ఏక మనస్సు, ఏక ఆత్మ. యేసయ్య మనస్సు ఏక మనస్సు, నా ఆత్మ దేవుని ఆత్మ, ఏక మనస్సు ఏక ఆత్మతో ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో నువ్వు దేనికి కూడా భయపడవు, దేనికి కూడా నువ్వు భయపడక్కర్లేదు. నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఈరోజు నువ్వు కష్టాలతో, అవమానాలతో, నిందలతో ఎవలైతే ఉన్నావో అట్టి కెపాసిటీ పరిశుద్ధాత్మ దేవునికి మనకి అనుగ్రహించాడు. నేను బలహీనుడే కానీ నాలో ఉన్నవాడు బలవంతుడు, ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు. అందుకని యేసు ప్రభు చెప్తున్నాడు, తండ్రి యేసయ్య చెప్తున్న, నా ఆత్మని మీరు పొందుకున్నప్పుడే నేను ఈ లోకాన్ని జయించాను కాబట్టి మీరు కూడా జయించే శక్తి నీకు అనుగ్రహిస్తారని ప్రభు చెప్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగజేస్తాను ప్రభు సెలవిస్తున్నాడు. ఎట్టి పరిస్థితులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అవమానాలున్నా, ఇవన్నీ మన భారమంతా నా ప్రభు మీద వేసాయి. మన కష్టాలన్నీ మన ప్రభు మీద వేసాయి. ఈరోజు నీ పెళ్ళి అవ్వకుండా 5 సంవత్సరాల నుంచి బాధపడుతున్నావా? ఈరోజు ఘనంగా నీ మ్యారేజ్ జరిగిస్తున్నాడు. బ్రదర్, 5 సంవత్సరాల నుంచి మ్యారేజ్ అవ్వలేదు మీకు. ఈ నూతన ఈ 2026 సంవత్సరంలో బ్రదర్ ఘనంగా నీ మ్యారేజ్ జరిగిస్తున్నాడు దేవుడు. సిస్టర్ గారు కూడా మ్యారేజ్ కోసము గత 4 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ 2026 సంవత్సరంలో దేవుడు ఏర్పాటు చేసిన భర్తని దేవుడు నీ దగ్గరికి వచ్చి మ్యారేజ్ ఘనంగా జరిగిస్తున్నాడు. ఈరోజు దేవుని ఆత్మ ద్వారా నేను మాట్లాడుతున్నాను. నేను.